తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు మన వనజ రామిశెట్టి అక్క, మాట్లాడేద్దాం. నమస్తే వనజక్క.
నమస్తే జాహ్నవి.
అయితే అక్క, ఆషాఢ మాసంలో ప్రస్తుతం ఉన్నాం కదా, మరి ఆషాఢ మాసం అనగానే చాలా అంటే కొన్ని రకాల మనం గ్రామ దేవతలకు పూజ చేయడం, కొన్ని రకాల పండుగలకి చాలా విశిష్టంగా మనం జరుపుకుంటూ ఉంటాం.
హ్మ్. అవును.
అందులో tholi ekadasi అని వస్తుంది.
ఆ!
అది ఆషాఢ మాసంలోనే కదా వచ్చేది.
ఆ!
మరి ఏంటక్క tholi ekadasi విశిష్టత, మరి ఆ రోజు చేయవలసిన విధి విధానాలు ఏమిటి?
ఆ! అయితే tholi ekadasi అంటే నార్మల్‌గా ఫస్ట్ ఏకాదశి అని అనుకుంటాము. కానీ మనకొచ్చే తొలి ఏకా ఫస్ట్ ఏకాదశి ఏంటి? ఉగాది తర్వాత వచ్చే ఏకాదశిని అది ఫస్ట్ ఏకాదశి.
మనం ఫస్ట్ ఏకాదశి.
ఈ tholi ekadasi ఏంటంటే విష్ణుమూర్తి ని నిద్రకు యోగ నిద్రలోకెళ్ళే ఏకాదశి కాబట్టి అందుకని ఈ ఏకాదశికి tholi ekadasi అని పేరు.
ఓకే, అంతేగాని మొదటి ఏకాదశి అని కాదు.
ఓకే. యోగ నిద్రలోకెళ్తారు చతుర్మాసం. కాదు. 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 చాలా మంది ఏంటంటారంటే ఇప్పటి నుంచి పండగలు మొదలవుతాయి. నిజంగానే అంటే పండగలు మొదలవుతాయి. కాకపోతే కొంచెం బ్రేక్ వస్తది కదా! మనకి మే తర్వాత శ్రీరామనవమి, హనుమాన్ జయంతి తర్వాత మే, జూన్ బ్రేక్ వచ్చిన తర్వాత జూలై ఈ ఏకాదశి వచ్చినప్పటి నుంచి ఇక ఒక్కొక్కటి ఒక్కటి ఇంకా పుంజుకుంటాయి అన్నమాట పండగలన్నీ అవని ఇవని.
ఆ మే జూన్ అంతా తక్కువ ఉంటాయి.
సో అది కూడా అంటూ ఉంటారు అందరూ. అయితే ఆయన యోగ విష్ణుమూర్తి యోగ నిద్రలోకి నాలుగు నెలలు వెళ్తారు. ఆ వెళ్ళేటప్పుడు చాతుర్మాస దీక్షలు అంటాం కదా, వెళ్ళి మళ్ళీ ఎప్పుడు కార్తీక మాసం వచ్చే ఏకాదశికి ఆయన ఆ, ఈ ఏకాదశిని పద్మ ఏకాదశి అంటారు, ఆ, దేవశయన ఏకాదశి అంటారు, శయన ఏకాదశి అంటారు. అంటే ఆయన నిద్రలోకి వెళ్తారు, యోగ నిద్రలో, యోగ నిద్ర, నిద్ర కాదు, ఓకే, యోగ నిద్ర.
యోగ నిద్రలోకి అప్పుడు ఇంకెక్కువ చూస్తుంటారు మనల్ని కదా.
ఆ యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఇంకెక్కువగా ఆయన దుష్ట శిక్షణ చేస్తూ ఉంటారు అనమాట.
చేస్తూ
కాబట్టి ఆ టైంలో ఏంటంటే శివుడు, మన పరమశివుడు మన ఈ బాధ్యతలన్నీ తీసుకుంటారనమాట. ఆ తీసుకునేటప్పుడు అందుకని ఏమవుతుంది, శ్రావణ మాసంలో ఎక్కువగా శివారాధన ఎక్కువ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ శివుడు సంరక్షణలో ఉంటాం కాబట్టి మనం అందరము ఆ శ్రావణ మాసంలో చేసే శివ పూజలు చాలా చాలా శ్రేష్టం అని కూడా అంటారు. కార్తీక మాసంలో ఎలా హరిహరులకు చేస్తారో శ్రావణ మాసంలో ఎక్కువగా శివారాధన చేసినప్పుడు చాలా ప్లేసెస్లో జాతరలు కూడా జరుపుతూ ఉంటారన్నమాట శివాలయాల్లో. అది అంతేకాకుండా లక్ష్మీ అమ్మవారి ఆరాధన మనందరికీ తెలిసిందే, శ్రావణ మాసంలో మనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ tholi ekadasi ఈ విశిష్టత ఏంటంటే అన్ని ఏకాదశులు ఎలా అయితే చేస్తారో ఈ ఏకాదశిని కూడా అంతే నిష్ట నియమంతో చేసుకోవడము. ఈ రోజు నుంచి చతుర్మాస దీక్ష చేసేవాళ్ళు ఉంటారన్నమాట. నాలుగు నెలలు దీక్ష ఉంటది, ఆ నాలుగు నెలలు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళ పద్ధతిలో ఈ దీక్షలు జరిపిస్తూ ఉంటారు.
ఓకే, చాతుర్మాస్య దీక్షలు కూడా ఇప్పుడే మొదలవుతూ ఉంటాయి.
ఉమ్. అవును, అవును, అవును.
అయితే ఈ రోజు tholi ekadasi రోజు ప్రత్యేకంగా మనం ఆ సమర్పించవలసిన నైవేద్యాలు కానీ విధి విధానాలు కానీ ప్రత్యేకంగా ఇవి రెమెడీస్ చేస్తే బాగుంటుంది అని అలా ఏమైనా ఉంటుందా?
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వనజక్క అంటే కొన్ని స్పెషల్ రెమెడీస్ ఖచ్చితంగా ఇస్తారు మీరు.
అవును,
అలా ఈ రోజు చేయవలసినవి, ఎందుకంటే ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి కదక్క, వాటి కోసం ఏమైనా ఉంటుందా?
అవును, అవును. అంటే ఎవరైనా ఆ, ఏకాదశి పూజలు మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళు ఈ ఈ ఇప్పటి నుంచి మొదలు పెట్టవచ్చు ఒకటి. అయితే ఈ ఏకాదశిలో స్పెషాలిటీ ఏంటంటే స్నాన దానాలు, స్నాన అంటే నదీ స్నానాలు, దానాలు, జపాలు, దీపాలు, ఇవి చాలా చాలా శ్రేష్టం అన్నమాట.
హ్మ్. మంచిదా? హ్మ్.
ఇవి చేసుకుంటూ ఉంటే అంటే ఎవరైతే ఈ సముద్ర తీరాల్లో, నదీ తీరాల్లో ఉంటారో వాళ్ళు తప్పకుండా వెళ్ళి ఈ మంచి పవిత్ర స్నానాలు చేసుకోవడము, ఇది ఒకటి శ్రేష్టము.
హ్మ్.
అదే కాకుండా ఏకాదశి ఎలాగైతే నియమంగా చేస్తూ ఉంటామో అదే నియమంతో ఫాలో అవ్వడం.
హ్మ్.
అంటే ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి కదా, జనరల్గా మనం చెప్పే రెమెడీస్ అవన్నీ చిన్నగా ఉంటాయి.
అవును.
కానీ నార్మల్గా మీరు ఏ విధి విధానాలు అయితే పాటిస్తూ ఉంటారో విష్ణు సహస్రనామాలు చదువుకోవడము. అయితే ఈ చాతుర్మాస దీక్షలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ ఏకాదశి మొదలుపెట్టి ప్రతిరోజు ఎవరైతే విష్ణు సహస్రనామం చేస్తారో వాళ్ళకి ఎటువంటి పాప కర్మల వల్ల, అంటే పాత జన్మలో వాళ్ళు చేసిన కర్మ ఫలితాలు ఏవైతే ఇప్పుడు ఇంకా ఉంటాయో అవన్నీ తొలగిపోవడానికి ఇది ఒక మంచి టైం అన్నమాట. ఈ నాలుగు నెలల సమయం ఏదైతే ఉందో ఇందులో వాళ్ళు ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు.
హ్మ్.
అయితే ఒకటి ఏంటంటే ఎప్పుడు పూజ చేసినా మనం పార్వతీ పరమేశ్వరులకి, విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి కలిపి చేస్తేనే ఆ పూజ యొక్క ఫలితం మనకి ఇంకా డబుల్గా ఉంటదన్నమాట. అంటే పాపం తగులుతుంది అని కాదు, అమ్మవారిని ఎప్పుడు చూసినా భార్యాభర్తలు ఇద్దరిని ఓకే పక్క పక్కన కూర్చోబెట్టి ఆ వాళ్ళకి చేసే పూజలు.
హ్మ్.
ఇప్పుడు మీరు లలిత సహస్రనామం చదివి శివాష్టోత్తరం చదువుకోవచ్చు, వైస్ వర్స అది చదివి ఇది చదవచ్చు.
హ్మ్.
అలాగే విష్ణు సహస్రనామం చదివాక లక్ష్మీ కటాక్షం కోసం లక్ష్మీ అమ్మవారిని కూడా ఆ లక్ష్మీ పూజ పూజించాలన్నమాట.
హ్మ్.
ఈ ఏకాదశి కానీ ఏది ఏ ఎప్పుడు పూజించినా ఇది ఒకటి నియమంగా పెట్టుకోవడం. అయితే ఏకాదశికి మనం చెప్పుకునే ఆ చిన్న చిన్న నియమాలు ఏంటి అంటే ఆ రోజు చక్కగా ఇంటిని శుభ్రంగా ఉంచుకొని పూజ గదిని శుభ్రం చేసుకున్న తర్వాత విష్ణు, అయితే ఈ ఏకాదశికి ఏంటంటే మన ఆదిశేషు మీద పవళించి ఉన్న విష్ణుమూర్తిని ఆరాధించడం విశిష్టత అన్నమాట ఈ ఈ ఏకాదశికి.
హ్మ్. హుహు. ఓకే. ఈ ఏకాదశి.
ఓకే, అట్లాంటివి ఏదైనా ఫొటోస్ ఉన్నా విగ్రహాలు ఉన్నా చూ చూసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో ఏ విగ్రహం ఉన్నా ఆ విగ్రహానికి అభిషేకం చేసి, అభిషేకం చేసే పాలలో కాస్త కుంకుమ పువ్వు వేసి ఆ పసుపు రంగు దిగే వరకు అలా అదే వదిలేయండి.
హ్మ్.
ఒక అరగంట పసుపు కుంకుమ పువ్వు వేసి పెడితే పచ్చగా పసుపుగా అవుతుంది కదా, అదే అభిషేకం చేసి ఆ అభిషేకం చేసిన పాలను మాత్రమే తీర్థంగా తీసుకోవడం.
హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్నగా మనం అందరం చేసే రెమెడీస్.
హ్మ్.
పసుపు రంగు తోటి, పసుపు రంగు పూలతోటి అలంకరణ, పసుపు రంగు వస్త్రం, విష్ణుమూర్తికి వస్త్రం వేస్తాం కదా మనం, ఆ పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వత్తులు తోటి దీపారాధన చేయడము విశిష్టత అన్నమాట.
హ్మ్.
ఈ ఆ అయితే ఏకాదశికి చాలా మంది అక్షింతలు కూడా సమర్పించారు కాబట్టి అవన్నీ చిన్న చిన్నగా మనం చూసుకోవడమే. అయితే విశిష్టంగా ఏంటంటే ఈ ఏకాదశికి, తొలి ఏకాదశికి జాజి పూలు చాలా చాలా లక్ష్మీ అమ్మవారికి కానీ శివుడికి కానీ విష్ణుమూర్తి కానీ జాజి పూలు ఎంతో ప్రీతికరం అంట.
జాజి పూలు.
జాజి పువ్వు కాబట్టి అవును.
ఆ, జాజి పూల మాల. ఉమ్.
లాక్ష ఆహ్, జాజి పూలు సాక్షాత్తు లక్ష్మీ అమ్మ స్వరూపమే కాబట్టి, ఆ జాజి పూలతోటి ఎవరైనా విష్ణు సహస్రనామాలు చేస్తూ కనుక జాజి పూలతోటి పూజ చేస్తే ఆహ్, అంటే అలంకార ప్రియుడు ఆయన కదా!
ఉమ్. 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 ఉమ్.
సో, ఆయన ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటది. అలా చ లేకపోయినా ఏది పెట్టినా ఆయన ఆశీర్వాదం ఎప్పుడు మనకుంటది. అయితే పూజ చేసేటప్పుడు మనం ఏంటంటే ఆహ్, అంటే మనకేదైనా కావాలి అంటే మనస్ఫూర్తిగా చాలా మందికి చూడు ఎన్ని ఏకాదశులు చేసినా, ఇప్పుడు నేను చేసే ఏకాదశులు చాలా రెమెడీస్ చెప్పాను.
ఆ.
ఆకు మీద ఒక చిన్న కోరిక రాసి ద- భగవంతుడి దగ్గర పెట్టాలి.
అదే అడగాలనుకున్నాను కూడా.
<chuckles> అయితే ఇది నేను ఎందుకంటే ప్రతిసారి చెప్తాను, నా విషయంలో జరిగిందనమాట.
ఉమ్, ఉమ్. ఆ.
జరిగింది కాబట్టే నాకు అంత గట్టిగా నమ్మకం.
మీ విషయం ఏంటి, నా విషయంలో కూడా జరిగింది కదా అక్క.
నీ విషయంలో. ఆ!
ఆ, మీరు ఫస్ట్ ఫస్ట్ చెప్పినప్పుడు ఫస్ట్ రెమెడీ నేను ఫాలో అయ్యా, హండ్రెడ్ పర్సెంట్ జరిగింది.
అవును. అవును. <chuckles> అయితే అలా ఒక నమ్మకం కుదిరిపోతది కదా!
ఆ. ఉమ్.
మనం చేసినప్పుడు ఒక మంచి గట్టి నమ్మకం.
అవును, నాకు తెలిసి చాలా మంది నాకు జరిగింది నాకు జరిగింది అనుకోవచ్చు.
<chuckles> ఆ! గట్టి నమ్మకం కుదిరిపోతది. సో, అలాగా ఒక చిన్న ఆకు ఏదన్నా తమలపాకు, బిల్వం లేకపోతే మీ ఇంటి గార్డెన్‌లో ఉన్న ఏదైనా ఒక ఆకు మీద అన్నీ అక్కర్లే.
మీద రాసేసి మనకున్న ప్రాబ్లమ్స్ అన్ని రాసేసి ఒక్కటి.
ఒకటే వాటిలో రాసి భగవంతుడి దగ్గర పెట్టి విష్ణు సహస్రనామం చదివి తర్వాత రోజు మీరు ఆ ఆకు తీసుకెళ్ళి నేచర్ ఏదైతే చెట్టు దగ్గర నుంచి తెచ్చారో ఆ చెట్టు దగ్గర అది పెట్టేసి ఇది ఒక చిన్న రెమెడీ.
ఉమ్. ఉమ్.
నేను రెగ్యులర్‌గా నాకు ఏ చిన్న ఇబ్- నేను చేస్తాను ప్రతి ఏకాదశికి.
అంటే ప్రతి ఏకాదశికి చేస్తారా అక్క మీరు? పౌర్ణమికి కూడానా?
ఆ! పౌర్ణమికి కూడా చేస్తాను.
పౌర్ణమి ఏకాదశికి మెయిన్ గా చేస్తారు.
ఏకాదశికి చేస్తాననమాట. అయితే నేను చేసే ఒక చిన్న రెమెడీ ఏంటంటే, ఇప్పుడు వచ్చే ఈ tholi ekadasi తర్వాత మొదలుకొని గురు పౌర్ణమి వస్తది కదా!
ఉమ్.
ఈ గురు పౌర్ణమి వరకు నేను కొంచెం అంటే దీక్ష అని అనను. కాకపోతే ఐదు రోజులు కొంచెం ప్రత్యేకంగా ఏకాదశి మొదలుపెట్టి పౌర్ణమి వరకు అవును.
ఆ, ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు లాస్ట్ ఇయర్ కూడా చేశారు మీరు. ఆ.
చేశాను. అయితే ఏం చేస్తానంటే నార్మల్‌గా అన్నీ చాలా షేర్ చాలా చేస్తూ ఉంటాను.
ఉమ్.
అయితే ఈ ఐదు రోజులు నేను చేసే కొంచెం ప్రత్యేకంగా ఈ పసుపు వత్తులే వెలిగిస్తాను ఇంట్లో. ఆహ్, దేవుడి దగ్గర. మామూలుగా తొమ్మిది దీపాలు వెలిగిస్తాను ఈ ఐదు రోజులు.
ఉమ్.
ఆహ్, ఇంట్లో సాయంత్రం టైంలో తొమ్మిది దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రనామం వీలైతే విష్ణు సహస్రనామము చదివి, లక్ష్మీ అష్టోత్తరం చదివి, కనకధార స్తోత్రం అవన్నీ చదివిన తర్వాత ఈ దీపాలు ఏవైతే తొమ్మిది దీపాలు ఏవైతే ఉంటాయో, అంటే మీరు దేవుడి దగ్గర వెలిగించిన రెండు అలా వదిలేసి అది కాకుండా తొమ్మిది అంటే మొత్తం పదకొండు దీపాలు అవుతాయి కదా!
ఉమ్. ఉమ్.
మిగతా తొమ్మిది దీపాలు మీ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర, వెనకాల గుమ్మం దగ్గర, తులసి దగ్గర, మీ ఇంట్లో ఉసిరి చెట్టు ఉంటే ఉసిరి చెట్టు దగ్గర, అలా బిల్వం ఆహ్, చెట్టు కొంతమంది ఇంట్లో ఉంటే అక్కడ పెట్టి చక్కగా అన్ని ఈ దేవతా వృక్షాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి దగ్గర ఈ దీపాలు చక్కగా వెలిగించండి.
ఉమ్.
ఈ వృక్షాలు లేని పక్షంలో ఆ తొమ్మిది దీపాలు మీ పూజా మందిరంలోనే వదిలేసి మీ మనసులో ఉన్న కోరికని అక్కడ విష్ణుమూర్తికి చెప్పుకుంటూ మీరు ఏవైతే ఏవైతే ఇబ్బ మనకి ఎట్లా ఉంటదంటే ఒక పేరెంట్స్, ఒక తల్లిదండ్రులతోటి ఎలా అయితే మన ఇబ్బందులు చెప్తామో చెప్పినప్పుడు అక్కడి నుంచి మనకి ఏదో ఒక సపోర్ట్ వస్తుంది.
ఉమ్. అవునవును.
అదే విధంగా మనం చేసే ఏ ఆరాధన అయినా కానీ అంతే భక్తి శ్రద్ధతో చేస్తే ఎటువంటి కష్టం నుంచైనా మనం బయటపడవచ్చు. అదే కాకుండా ఈ ఏకాదశులు ఇవన్నీ చే చేస్తే ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న ఈ చక్రాస్ కానీ ఇవన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి అన్నమాట. మన మైండ్ కామ్గా ఉంటుంది. కోరికలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రతి మనిషి కోరికల కోసమే పూజలు చేయవసరం లేదు. మన మైండ్ కామ్గా ఉండడానికి, మనం భగవంతుడికి ఇంకా దగ్గర అవ్వడానికి, మన జ్ఞానం పెంచుకోవడానికి ఇలాంటి ఆరాధనలన్నీ చేస్తూ ఉండాలి.
ఉమ్. ఉమ్. ఆ, అయితే అక్క, ఇందుకే ఏకాదశి ఈసారి తొలి ఏకాదశి ఏ రోజు వచ్చింది?
పదిహేడు జూలై జూలై బుధవారం.
పదిహేడు జూలై రోజు బుధవారం.
అవును అవునమ్మా.
ఓకే, సో మరింత విశేషం కదా. సో ఓకే, చాలా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచి రెమెడీస్ కూడా అందించారు. Thank you so much వనజక్క, నమస్తే.
Welcome అమ్మా. నమస్తే అమ్మా.
సో ఇదండి మరి జూలై పదిహేడు బుధవారం నాడు తొలి ఏకాదశి రోజు మనం ఆచరించవలసిన విధి విధానాలు ఎంతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకున్నటువంటి సమస్యలకి చక్కటి పరిహార మార్గాలు కూడా వనజక్క అందించారు కదా. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.